ప పా, పి పీ, పు పు, పృ పృ, పె ఫే ఫై, పొ ఫో ఫౌ, పం పహ. ప పకు దీర్ఘమిస్తే పా, పకు గుడిస్తే పి, పకు గుడి దీర్ఘమిస్తే పి, పకు కొమ్మిస్తే పు, పకు కొమ్ము దీర్ఘమిస్తే పు, పకు రుత్వమిస్తే పృ, పకు రూత్వమిస్తే పృ, పకు ఏత్వమిస్తే పె, పకు ఏత్వమిస్తే పే, పకు ఐత్వమిస్తే పై, పకు ఓత్వమిస్తే పో, పకు ఓత్వమిస్తే పో, పకు ఔత్వమిస్తే పౌ. పా పక్కన సున్నా పెడితే పం, పా పక్కన విసర్గా పెడితే పహ. ఫ ఫ, ఫి ఫీ, ఫు ఫు, ఫృ ఫృ, ఫె ఫే ఫై, ఫో ఫో ఫౌ, ఫం పహ. ప పకు దీర్ఘమిస్తే ఫ, ఫ గుడిస్తే ఫి, ఫకు గుడి దీర్ఘమిస్తే ఫీ, ఫకు కొమ్మిస్తే ఫు, ఫకు కొమ్ము దీర్ఘమిస్తే ఫు, ఫకు రుత్వమిస్తే ఫృ, ఫకు రూత్వమిస్తే ఫృ, పకు ఎత్వమిస్తే ఫే, ఫకు ఏత్వమిస్తే ఫే, ఫకు ఐత్వమిస్తే ఫై, ఫకు ఓత్వమిస్తే ఫో, ఫకు ఓత్వమిస్తే ఫో, ఫకు ఔత్వమిస్తే ఫౌ. ఫ పక్కన సున్నా పెడితే పం, ప పక్కన విసర్గ పెడితే పహ. బ భ, బి భీ, బు భూ, బృ భృ, బె భే భై, బో భో భౌ, బం బహ. బ బకు దీర్ఘమిస్తే బా, బకు గుడిస్తే బి, బకు గుడి దీర్ఘమిస్తే బి, బకు కొమ్మిస్తే బు, బకు కొమ్ము దీర్ఘమిస్తే బు, బకు రుత్వమిస్తే బృ, బకు రూత్వమిస్తే బృ, బకు ఎత్వమిస్తే బే, బకు ఏత్వమిస్తే బే, బకు ఐత్వమిస్తే బై, బకు ఒత్వమిస్తే బో, బకు ఓత్వమిస్తే బో, బకు ఔత్వమిస్తే బౌ. బా పక్కన సున్నా పెడితే భం, బా పక్కన విసర్గా పెడితే బహ.
భ భా, భి భీ, భు భూ, భృ భ్రూ, భె భే భై, భో భో భౌ. భం బహ. భ భకు దీర్ఘమిస్తే భ, భ గుడిస్తే భి, భకు గుడి దీర్ఘమిస్తే భీ, భకు కొమ్మిస్తే భు, భకు కొమ్ము దీర్ఘమిస్తే భూ, భకు రుత్వమిస్తే భృ, భకు రూత్వమిస్తే భ్రూ, భకు ఏత్వమిస్తే భే, భకు ఏత్వమిస్తే భే, భకు ఐత్వమిస్తే భై, భకు ఓత్వమిస్తే భో, భకు ఓత్వమిస్తే భో, భకు ఔత్వమిస్తే భౌ. భ పక్కన సున్నా పెడితే భం, భ పక్కన విసర్గ పెడితే బహ. మ మా, మి మీ, ము మూ, మృ మృ, మే మే మై, మో మో మౌ. మం మహ. మ మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మాకు గుడి దీర్ఘమిస్తే మీ, మాకు కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, మాకు రుత్వమిస్తే మృ, మాకు రూత్వమిస్తే మృ, మాకు ఎత్వమిస్తే మే, మాకు ఏత్వమిస్తే మే, మాకు ఐత్వమిస్తే మై, మాకు ఓత్వమిస్తే మో, మాకు ఓత్వమిస్తే మో, మాకు ఔత్వమిస్తే మౌ. మా పక్కన సున్నా పెడితే మం, మా పక్కన విసర్గ పెడితే మహా.